మరొకసారి ఒక మంచి రెసిపీతో మీ ముందు అదిరిపోయే నా వంట రుచుల్లోకి స్వాగతం. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే ఒక రెసిపీని చూపిస్తున్నానండి. ఇది చాలా హెల్దీ కాబట్టి ఈ రెసిపీ ఏంటో చూసేసేయండి. ఈ రెసిపీ వచ్చేసి మేకకాళ్ళ సూప్. ఈ మేకకాళ్ళ సూప్ ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ఈ సూప్ చాలా హెల్దీ, ఏ సీజన్లోనైనా ఈ సూప్ని చేసుకొని తాగొచ్చు. సో ముందుగా ఒక కుక్కర్లో బాగా శుభ్రం చేసిన కాళ్ళని వేసేసుకోండి. ఇలా శుభ్రం చేసిన కాళ్ళని కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక వెల్లుల్లిపాయని, కొన్ని మిరియాలని, ఒక పెద్ద ఇలాచి, ఒక చిన్న ముక్క పట్ట, రెండు మూడు లవంగాలు, ధనియాలు కొన్ని కుక్కర్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని తరిగి కొన్ని మిరపకాయలు, పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా చేసుకోండి. కొత్తిమీరని కూడా చాప్ చేసుకొని, జింజర్ని కూడా అంటే అల్లంని కూడా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసేయండి. తగినంత పసుపుని వేసేసుకోండి, కొద్దిగా ఉప్పుని వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ లీటర్న్నర వాటర్ వేసుకుందాం. సో సూప్ మనకి ఇక్కడ చిక్కగా ఉండాలి కాబట్టి లీటర్న్నర అయితే చాలు. ఈ లీటర్న్నర వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఎయిట్ నైన్ విజిల్స్ వచ్చే వరకు బాగా కుక్ చేసుకోండి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసేసుకోండి. ఇప్పుడు చూస్తే సూప్ రెడీ. చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుందండి ఈ సూప్. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎప్పుడంటే అప్పుడు సీజన్ అంటూ లేదండి, ఏ సీజన్లోనైనా చాలా బాగుంటుంది. ముఖ్యంగా బోన్స్కి చాలా హెల్తీ కాబట్టి ఎప్పుడూ ఇలా సూప్ చేస్తూ మేకకాళ్ళ సూప్ని ఇలాగా తీసుకుంటూ ఉన్నామనుకోండి, బోన్స్కి కూడా చాలా బలం ఇస్తుంది. సో తప్పకుండా మీ ఇంటిల్లిపాది ఇలాగా అప్పుడప్పుడు మేకకాళ్ళ సూప్ని చేసుకొని తాగుతూ ఉండండి. ఇప్పుడు ఈ సూప్ని మనం స్ట్రెయిన్ చేసేసుకుందాం. Because దీంట్లో లవంగాలు, ఇలాయిచి ఇవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ మనకి నోటికి తగలకుండా మనం స్ట్రెయిన్ చేసేసుకున్నాం అనుకోండి, సింపుల్గా మనకి సూప్ అనేది స్ట్రెయిన్ అయిపోయి వస్తుంది. సో ఈ సూప్లో మనం వేడి వేడి కాళ్ళని వేసుకొని వేడిగా తాగామనుకోండి, చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా ఈజీ. సో ఈ విధంగా మీ ఫ్యామిలీకి చేసి పెట్టండి, వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసిన వెంటనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video.